So good afternoon friends, welcome to my channel. నిన్న మనం ఇండియన్ పాలిటీలో సిటిజన్షిప్ పౌరసత్వం గురించి చూసాం కదా, ఫైవ్ టు లెవెన్ ఆర్టికల్స్ గురించి చూద్దామన్నాను కదా. సో ఫిఫ్త్ ఆర్టికల్ వచ్చేసి ఏంటి అంటే భారతదేశంలో శాశ్వత నివాసం కలిగి ఉండి కింద పేర్కొన్న మూడు అంశాలలో ఒక దానిని కలిగి ఉండాలన్నమాట. అదేంటి అంటే ఆ వ్యక్తి భారతదేశంలో జన్మించి ఉండాలి, లేదా ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రుల్లో ఎవరైనా ఒకరు భారతదేశంలో జన్మించి ఉండాలి, లేదా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే ముందు వచ్చే ముందు నాటికి కనీసం ఐదు సంవత్సరాలు భారతదేశంలో నివసించి ఉండాలి. ఇవన్నీ కండిషన్స్లో అంటే ఈ మూడు కండిషన్స్లో ఏదో ఒకటి అప్లికబుల్ అయితే వాళ్ళకి ఆర్టికల్ ఫైవ్ ద్వారా సిటిజన్షిప్ అనేది వస్తుందన్నమాట. అంటే ఏంటి అంటే ఆ వ్యక్తి ఇండియాలో జన్మించైనా ఉండాలి, లేదంటే ఆ తల్లిదండ్రులు ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు ఎవరో ఒకరు ఇండియాలో అయినా జన్మించి ఉండాలి, అలాంటి వ్యక్తికి కూడా భారత పౌరసత్వం వస్తుంది. లేదు అంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చే ముందు, ఓకేనా, మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే ముందు ఐదు సంవత్సరాలు కనీసం ఐదు సంవత్సరాలు భారతదేశంలో నివసిస్తే కూడా భారత పౌరసత్వం అనేది ఆర్టికల్ ఫైవ్ ప్రకారం వస్తుందన్నమాట. ఆర్టికల్ సిక్స్ వచ్చేసి ఏంటి అంటే మనకి పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వలస వచ్చిన వ్యక్తికి భారత పౌరుడు కావడానికి కావలసినటువంటి అర్హతలు. అంటే ఆర్టికల్ సిక్స్ దేని గురించి చెప్తుందన్నామంటే పాకిస్తాన్ నుంచి ఎవరైతే భారతదేశానికి వలస వస్తారో వాళ్ళకి పౌరసత్వం కావాలి అని అంటే ఏమేం కండిషన్స్ అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టంలో చెప్పిన విధంగా అతను లేదా అతని తల్లిదండ్రుల్లో ఎవరైనా ఒకరు లేదా మాతా పితామహులలో ఎవరైనా ఒకరు భారత్లో జన్మించి ఉండాలి. దీనితో పాటు ఈ క్రింది రెండు షరతులు కూడా పాటించాలి. అంటే పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చి వలస వలస వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళకి భారత పౌరసత్వం రావాలి అంటే nineteen thirty five Indian government యాక్ట్లో చెప్పిన విధంగా అతను కానీ లేదంటే అతని తల్లిదండ్రులు ఎవరైనా ఒకరు మాతా పితుమహ పితామహులు అంటే గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళలో ఎవరైనా ఒకరు ఇండియాలో జన్మించి ఉండాలి. ఇది ఒకటే కండిషన్ కాకుండా ఈ రెండు షరతులు కూడా పాటించాలి. ఏంటి అంటే ఒకవేళ ఆ వ్యక్తి nineteen forty eight July nineteenth కంటే ముందుగానే భారత్కి వలస వస్తే అతడు వలస వచ్చిన సమయం నుండి భారత భూభాగంలో సాధారణ నివాసం పొంది ఉండాలి. ఓకేనా, అంటే ఆ వ్యక్తి వలస వచ్చింది ఎప్పుడు అంటే nineteen forty eight July nineteenth కంటే ముందే భారత్కి వలస వచ్చాడనుకోండి, అతడు వలస వచ్చిన దగ్గర నుంచి కూడా భారత భూభాగంలో సాధారణ నివాసం అనేది పొంది ఉండాలి. అదొక కండిషన్. లేదా సెకండ్ కండిషన్ ఏంటి, ఒకవేళ ఆ వ్యక్తి nineteen forty eight July nineteenth రోజున లేదంటే దాని తర్వాత, ఇదేమో నైన్టీన్త్కి ముందు అనమాట, ఇది వచ్చేసి ఏంటి nineteen forty eight July nineteenth తర్వాత ఆ రోజు కానీ ఆ తర్వాత కానీ భారత్కి వలస వస్తే తాను సమర్పించినటువంటి ఒక దరఖాస్తు ఆధారంగా భారత ప్రభుత్వం నియమించిన అధికారిచే భారత పౌరుడిగా రిజిస్టర్ చేయబడి ఉండాలన్నమాట. అంటే జూలై నైన్టీన్త్ లేదా దాని తర్వాత ఒకవేళ వస్తే మాత్రం ఒక అప్లికేషన్ పెట్టుకోవాలన్నమాట. ఆ అప్లికేషన్ పెట్టుకున్నాక భారత ప్రభుత్వం నియమించినటువంటి అధికారి అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంటాడు కదా, ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ చేత భారత పౌరుడిగా రిజిస్టర్ చేయబడి ఉండాలన్నమాట. సో ఈ విధంగా రిజిస్టర్ చేయబడినటువంటి ఏ విధంగా రిజిస్టర్ చేయ చేయబడాలి అని అంటే ఆ వ్యక్తి తాను సమర్పించిన దరఖాస్తు తేదీ నుండి భారత్లో కనీసం ఆరు నెలలు సాధారణ నివాసం పొంది ఉండాలి. అంటే ఆ ఎంప్లాయీ తనకి పౌరసత్వం కార్డు ఇవ్వాలి అని అంటే ఏంటి అంటే ఆ వ్యక్తి ఎప్పుడైతే అప్లికేషన్ పెట్టుకుంటాడో పెట్టుకున్న రోజు నుంచి ఇండియాలో ఆరు నెలలు సాధారణ నివాసం పొంది ఉండాలన్నమాట. ఆ టూ కండిషన్స్ని ఒబే చేస్తే అతనికి పౌరసత్వం అనేది, అంటే ఆ రెండిట్లో ఏదో ఒక కండిషన్ని ఒబే చేస్తే తనకి ఆర్టికల్ సిక్స్ ప్రకారము భారత పౌరసత్వం అనేది వస్తుంది. అట్లాగే ఆర్టికల్ సెవెన్ ఏం చెప్తుంది అంటే ఒక వ్యక్తి nineteen forty seven March first తర్వాత పాకిస్తాన్కి వలస వెళ్ళి తర్వాత భారత్లో స్థిర నివాసం కోసం తిరిగి వచ్చినప్పుడు అతడు భారత పౌరసత్వం పొందాలంటే దాని రిజిస్ట్రేషన్ కొరకు చేసే దరఖాస్తుకు ముందు కనీసం ఆరు నెలలు భారత్లో నివాసం పొంది ఉండాలి. ఆర్టికల్ సెవెన్ ఏం చెప్తుంది ఇక్కడ కండిషన్ అంటే మనకి ఆర్టికల్ సిక్స్ ఏమో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కట్ ఆఫ్గా పెట్టుకుంది కదా, ఆర్టికల్ సెవెన్ ఏం చెప్తుంది అంటే ఒక వ్యక్తి nineteen forty seven March first, ఓకేనా, nineteen forty seven March first తర్వాత పాకిస్తాన్కి వెళ్ళి తర్వాత భారత్లో స్థిర నివాసం కోసం తిరిగి వచ్చినప్పుడు, అంటే పాకిస్తాన్ వెళ్ళి మళ్ళీ అక్కడ ఉండలేక తిరిగి ఇండియాకు వచ్చినప్పుడు అతడి పౌరసత్వం పొందాలి అంటే అతడు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత పెట్టుకున్న దానికంటే ముందు కనీసం దరఖాస్తుకు ముందే, అంటే అప్లికేషన్ పెట్టుకోవడానికంటే ముందే ఒక ఆరు నెలలు భారత్లో నివాసం పొంది ఉండి తర్వాత అప్లికేషన్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఓకేనా. అట్లాగే ఆర్టికల్ ఎయిట్ ఏం చెప్తుంది అంటే విదేశాల్లో నివసిస్తున్నటువంటి భారత సంతతికి చెందిన వ్యక్తులు, అంటే పర్సన్స్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్స్ అంటారు కదా, ఎవరైతే విదేశాల్లో చెందిన భారత్కి చెందినటువంటి వ్యక్తులు విదేశాల్లో నివసిస్తూ ఉంటారో వాళ్ళు భారత పౌరసత్వం పొందడానికి ఉద్దేశించిన ఆర్టికల్ ఏంటి అంటే ఆర్టికల్ ఎయిట్ అనమాట. సో దీని ప్రకారము ఒక వ్యక్తి కానీ అతని తల్లిదండ్రులు ఎవరో ఒకరు లేదా మాతా పితామహుల్లో ఎవరో ఒకరు అవిభాజ్య భారత్లో జన్మించినట్లయితే, అవిభాజ్య భారత్ అంటే ఏంటి అంటే ఇండియా పాకిస్తాన్ విడిపోకుండా ఉన్నప్పుడు ఎవరైతే వాళ్ళ అతను కానీ అతని పేరెంట్స్ కానీ అతని గ్రాండ్ పేరెంట్స్ కానీ ఇండియాలో జన్మించినట్లయితే ఆ వ్యక్తి ప్రస్తుతం తాను నివసిస్తున్న దేశంలో ఉన్న భారత రాయబారి ప్రతినిధి చేత రిజిస్ట్రేషన్ చేసుకుంటే అతడికి భారత పౌరసత్వం అనేది వస్తుంది. ఆర్టికల్ ఎయిట్ ఏం చెప్తుందన్నాము, ఇదేంటంటే విదేశాల్లో ఎవరైతే నివసిస్తుంటారో ఆ విదేశాల్లో నివసిస్తున్నటువంటి భారత సంతతికి చెందినటువంటి వ్యక్తులకి పౌరసత్వం కల్పించే ఆర్టికలే ఆర్టికల్ ఎయిట్ అనమాట. అయితే దీని ప్రకారం ఏంటి అంటే ఒక వ్యక్తి కానీ, అంటే ఎవరైతే పౌరసత్వం పొందాలనుకుంటున్నారో అతను కానీ, లేదా అతని తల్లిదండ్రులు ఎవరో ఒకరు కానీ, లేదా తన మాతా పితామహులు అంటే గ్రాండ్ పేరెంట్స్లో ఎవరో ఒకరు కానీ అవిభాజ్య భారత్లో జన్మించాలి. ఓకేనా. అవిభాజ్య భారత్ అంటే ఏంటి అంటే ఇండియా పాకిస్తాన్ విడిపోకుండా ఉన్నప్పుడు ఉన్నటువంటి భారత్లో జన్మిస్తే ఆ వ్యక్తి ప్రస్తుతం తాను నివసిస్తున్న దేశంలో, అంటే ఒకవేళ అతను అమెరికాలో నివసిస్తున్నాడు అనుకోండి, అమెరికాలో ఉన్నటువంటి భారత రాయబారి ప్రతినిధి చేత రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లేదు లండన్లో ఉన్నారనుకోండి, లండన్లో ఉన్నటువంటి భారత రాయబారి ప్రతినిధి చేత రిజిస్ట్రేషన్ చేసుకుంటే అతడికి భారత పౌరసత్వం అనేది లభిస్తుంది అనమాట.
Next article nine. Article nine ఏం చెప్తుంది అంటే ఏ వ్యక్తి అయినా స్వచ్ఛందంగా విదేశీ పౌరసత్వాన్ని పొందితే ఆ వ్యక్తి సహజంగానే భారతదేశ పౌరసత్వాన్ని కోల్పోతాడు. సో ఇది ఆర్టికల్ నైన్ చెప్తుంది అనమాట. అంటే ఒకవేళ ఒక వ్యక్తి అమెరికా వెళ్ళి ఒకవేళ అమెరికాలో పౌరసత్వం తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఇండియా పౌరసత్వం అనేది కోల్పోతాడు. అది మనకు ఆర్టికల్ నైన్ చెప్తుంది. ఆర్టికల్ టెన్ ఏం చెప్తుంది అంటే భారత పౌరసత్వం కలిగినటువంటి వ్యక్తి పార్లమెంటు చేసే శాసన నిబంధనలకు లోబడి భారత పౌరుడిగా కొనసాగాలి. అంటే ఎవరైతే భారత పౌరసత్వం కలిగి ఉంటారో ఆ వ్యక్తి పార్లమెంటు చేసేటువంటి శాసన నిబంధనలకు లోబడే అతను భారత పౌరుడిగా కొనసాగుతాడనమాట. అది ఆర్టికల్ టెన్ చెప్తుంది. ఆర్టికల్ లెవెన్ ఏం చెప్తుంది అంటే పౌరసత్వం కల్పించే మరియు రద్దు చేసే పౌరసత్వానికి సంబంధించినటువంటి ఇతర అంశాలపై చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. అంటే ఓవరాల్గా ఆర్టికల్ లెవెన్ ఏం చెప్తుంది అంటే పౌరసత్వం కల్పించాలన్నా, లేదంటే పౌరసత్వం రద్దు చేయాలన్నా, లేదంటే పౌరసత్వానికి సంబంధించినటువంటి ఇతర అంశాలపై ఏమన్నా చట్టాలు చేయాలంటే కూడా ఆ అధికారం అనేది పార్లమెంటుకు ఉంటుంది అని మనకు ఆర్టికల్ లెవెన్ చెప్తుంది. మనకు నేను నిన్న రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అని చెప్పాను కదా, భారత పౌరసత్వం అనేది రీసెంట్గా రాజ్యాంగ సవరణ జరిగిందని మనకి టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది. సో మనకు ఆ టూ థౌజండ్ నైన్టీన్ రాజ్యాంగ సవరణ చట్టం గురించి ఒకసారి చూద్దాం ఇదే, ఓకేనా. సో చూడండి, పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది. సో నిన్న చెప్పింది ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అట్లా చెప్పింటాను నేను, కాదు, పౌరసత్వ సవరణ చట్టం టూ థౌజండ్ నైన్టీన్ గురించి కూడా మనం చదవాలి. So citizenship amendment act two thousand nineteen, ఓకేనా. అంటే ఇక్కడ మత పీడనకు గురయ్యే కొన్ని మత సమూహాలకు చెందినటువంటి అక్రమ వలసదారులను లేదా శరణార్థులను భారత పౌరసత్వం పొందడానికి అర్హులను చేసే ఉద్దేశంతో, అంటే మనకి బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు ఇట్లా వచ్చారని చెప్పేసి చెప్పాం కదా, వలస వలసలు వలస వచ్చారు భారతదేశానికి. అట్లా ఎవరైతే ఇల్లీగల్గా మైగ్రెంట్ అవుతారో, సో లేదంటే రెఫ్యూజీస్గా మన భారతదేశానికి వస్తారో వాళ్ళకి పౌరసత్వం పొందడానికి వీలుగా బా మనకి పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది చేయడం అనేది జరిగిందనమాట, ఓకేనా. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే రెండు వేల ఇరవై జనవరి పదవ తేదీ నుండి అమల్లోనికి వస్తుందని చెప్పేసి చెప్పారు. ఈ చట్టం ప్రకారం, అంటే ఏ చట్టము, పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారము పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుండి వలస వచ్చే ముస్లిమేతర ముస్లిమేతర సమూహాలకు మాత్రమే భారత పౌరసత్వం లభిస్తుంది. అంటే ఈ రెండు వేల పంతొమ్మిది పౌరసత్వ సవరణ చట్టం మనకేం చెప్తుంది అంటే పాకిస్తాన్ నుంచి కానీ, లేదంటే బంగ్లాదేశ్ నుంచి కానీ, లేదంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి కానీ, ఈ మూడు ప్లేసెస్ నుంచి ఎవరైతే మన ఇండియాకి వలస వస్తారో, రెఫ్యూజీస్గా వలస వస్తారో, లేదంటే ఇల్లీగల్ మైగ్రెంట్గా వస్తారో, ఆ వలస వచ్చే ముస్లిమేతర వ్యక్తులు అనమాట, ముస్లిమ్స్ కాదు, ముస్లిమేతర సమూహాలకు మాత్రమే భారత పౌరసత్వం అనేది లభిస్తుంది. ఇక్కడ మనకేంటి మత సమూహాలు ఎవరెవరు అంటే ఎవరెవరికి వర్తిస్తుంది అంటే ముస్లిమేతరాలో ఎవరెవరు ఉంటారంటే హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రైస్తవులు. అంటే ఎక్సెప్ట్ ముస్లిమ్స్, ఓకేనా, ఎక్సెప్ట్ ముస్లిమ్స్ రిమైనింగ్ అందరికీ కూడా భారత పౌరసత్వం అనేది లభిస్తుంది. మరి అనర్హులు ఎవరు అంటే ముస్లింలు మరియు శ్రీలంక తమిళులు, వీళ్ళకి మాత్రము భారత పౌరసత్వం అనేది రాదనమాట. అట్లాగే ఏ దేశం నుండి మత సమూహాలు రావాలి అంటే పాకిస్తాన్ నుంచి కానీ, బంగ్లాదేశ్ నుంచి కానీ, ఆఫ్ఘనిస్తాన్, ఈ మూడు దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే భారత పౌరసత్వం వస్తుంది. మయన్మార్, శ్రీలంక నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం పౌరసత్వం అనేది రాదనమాట. ఓకేనా? సో ఇది మనకి భారత పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది అంటే రీసెంట్గా చేసినటువంటి అమెండ్మెంట్ అనమాట పౌరసత్వానికి. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.